సరోగసీ క్లినిక్‌లపై పరిశీలన, దంపతులు తెలుసుకోవలసిన ముఖ్యాంశాలు. ప్రో లీగల్ మైండ్స్కి స్వాగతం, మీ విశ్వసనీయ న్యాయ మార్గదర్శి. సరోగసీ ఆలోచిస్తున్నారా? జాగ్రత్త, చాలా క్లినిక్లు ఇప్పుడు చట్టపరమైన విచారణలో ఉన్నాయి. సరోగసీ రెగ్యులేషన్ చట్టం రెండు వేల ఇరవై ఒకటిలో కేవలం అల్ట్రూస్టిక్ సరోగసీ, నిస్వార్థ సరోగసీ మాత్రమే అనుమతించబడింది. అర్హత: భారతీయ దంపతులు, కనీసం ఐదు సంవత్సరాల వివాహ బంధం మరియు వైద్యపరంగా బంధ్యత సాక్ష్యం. రిజిస్ట్రేషన్ లేకుండా క్లినిక్ నడపడం నేరం. ఇటీవల చేసిన తనిఖీల్లో అనధికారిక కార్యకలాపాలు మరియు డబ్బు లావాదేవీలు బయటపడ్డాయి. సరోగసీ చట్టం రెండు వేల ఇరవై ఒకటిలోని సెక్షన్ మూడు నాలుగు ప్రకారం రిజిస్ట్రేషన్ లేని క్లినిక్ నడపడం మరియు వాణిజ్య సరోగసీ నేరం. తల్లిదండ్రుల కల నెరవేర్చే ముందు క్లినిక్ రిజిస్టర్ అయిందా లేదా చూసుకోండి. చట్టపరమైన సహాయం కోసం ప్రొలీగల్ మైండ్స్ని సంప్రదించండి.